మోసాలు చేయడమే చంద్రబాబు చరిత్రని సీఎం జగన్ ధ్వజమెత్తారు. చంద్రబాబు కోసం క్యాంపెయినింగ్ చేసేందుకు స్పెషల్ క్యాంపెయినర్స్ ఉన్నారని మండిపడ్డారు. బీజేపీలో తలదాచుకున్న పచ్చకమలాలు చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్గా మారారని మండిపడ్డారు. చంద్రబాబు వదిన కూడా ఆయనకు క్యాంపెయినింగ్ చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టిన పార్టీలో చేరిన చంద్రబాబు కోసం అభిమాన సంఘం కూడా జాకీలు పెట్టి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఎవరెన్ని క్యాంపెయినింగ్ చేసినా తాను మాత్రం జనాన్నే నమ్ముకున్నారని చెప్పుకొచ్చారు. తనకు పేద బలహీన వర్గాల ప్రజలే స్టార్ క్యాంపెయినర్లుగా మారి తనను గెలిపించాలని కోరారు.
జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్న, అది కూడా చంద్రబాబు ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇంకా బాబుకు వీళ్ళే కాదు, ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకున్నారు. అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. టీవీలు ఆన్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకుల పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు, వేదికల పేరు మీద కనిపిస్తారు, మేధావులని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు. రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు.